హలో అందరికీ, నిన్న వీడియోలో చెప్పా కదా మేము డీమార్ట్కి వెళ్ళామని. డీమార్ట్ నుంచి తీసుకొచ్చిన సరుకులు అయితే ఇవేనండి. అసలు ఎప్పుడు వచ్చేసి ఒక వస్తువు లేదని చెప్పేసి ఇంట్లో వెళ్తానండి. మేము వెళ్ళేటప్పుడు కూడా ఇంతే బడ్జెట్ చేయాలి, ఈ బడ్జెట్కు మించకూడదు, చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి అని చెప్పేసి వెళ్తామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఏదైతే అనుకున్నానో ఆ వస్తువు అయితే తేనండి. మిగతావన్నీ ఇది లేదేమో అది లేదేమో అని చెప్పేసి వెళ్తాం. మేము అనుకున్న బడ్జెట్ కంటే ఇంకా ఒక 2 వంతులు ఎక్కువే అయిపోతాయండి. ఇక్కడ లక్కీ చూసారా, చాలా బుద్ధిమంతురాల్లా కూర్చుంది. నేను అల్లరి చేయొద్దంటే నేను ఏం చేయట్లేదు అని చెప్పేసి నీకు హెల్ప్ చేస్తున్నా అంటుందండి. ఇక్కడ వచ్చేసి నేను ఏమైతే తీసుకొచ్చానో ప్రజెంట్ ఇంట్లో పూర్తిగా అయిపోయిన వాటిని ఫస్ట్ స్టోర్ చేసుకున్నాను. ఇక్కడ కందిపప్పు ఒక 2 కేజీస్, అలాగే మినప్పప్పు వాడతానండి నేను, అదే పొట్టుతో ఉన్న పప్పు చేలో పండించేవి. బట్ ఇక్కడ ఎప్పుడైనా ఎక్కువ అలసిపోయి టైర్డ్ అయిపోయినప్పుడు పట్టలేని పరిస్థితులలో ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి ఈసారి మినప గుండ్లు ఉంటాయి కదా వైట్గా, అవైతే తీసుకొచ్చానండి. ఇక్కడ వాటన్నిటిని కూడా స్టోర్ చేసుకున్నాను. కందిపప్పు అలాగే మినపగుండ్లు, తర్వాత టీ పొడి, వాటన్నిటిని స్టోర్ చేసేసుకున్నాను. ఇక్కడ కొన్ని పోపు దినుసులు కూడా స్టోర్ చేసుకున్నాను. మిగతావి ఇంకా నాకు ఇంట్లో ఒక 10 నుంచి 15 డేస్కి వచ్చేవి ఉన్నాయండి, పూర్తిగా అయిపోలేదు. వాటిని ఏం చేశానంటే ఇప్పుడు తెచ్చిన వాటిని అవి అయిపోలేదు కదా అని చెప్పేసి పూర్తిగా అయిపోయిన వాటిని స్టోర్ చేసుకొని ఇంకా 10 to 15 days ఉన్నాయి కదా, వాటిని ఏం చేశానంటే అవి అయిపోయాక స్టోర్ చేసుకోవచ్చు అని చెప్పేసి అలాగే ప్యాకింగ్తో అలాగే మనం ఎలా అయితే తెచ్చామో అలాగే ఉంచాను. ఇక్కడ లక్కీ కోసం పేలాలు, మొక్కజొన్నలు, అలాగే అప్పడాలు, ఇంకా 2-3 స్నాక్స్ అయితే తీసుకున్నాను. పట్టేంతవరకు డబ్బాలో స్టోర్ చేసుకున్నాను ఓపెన్ చేయకుండా. అంటే ఇప్పుడు తనకి తినటానికి ఉన్నాయి కదా అలా. ఇక్కడ కూడా సరుకులు కూడా చాలా వరకు అంతేనండి. నాకు గోధుమ పిండి ఇంట్లో ఉంది, ఒక 10 to 10 అంటే అట్లా కొంచెం ఉంది, దాన్ని బట్టి ప్యాకింగ్ అయితే ఓపెన్ చేయట్లేదు. అలాగే పసుపు ఏ అయితే ఉన్నాయో సగం సగం వాటిని ఓపెన్ చేయకుండా ఇక పూర్తి ప్యాకెట్ అలాగే ఇక్కడ చూపించినవి బెల్లం పొడి అండి, వాటన్నిటిని కూడా అలాగే ఉంచాను. ఉంచేసి ఆయిల్ కూడా ఒక డబ్బాని 1 లీటర్ని ఒక ప్యాకెట్, అంటే డబ్బాలో తీసుకొచ్చాం కదా 3 లీటర్లు, అవి 1 లీటర్ అయితే నేను వాడే ఆయిల్ డబ్బాలో పోసేసానండి. ఇక్కడ మిగతా అన్నీ అలాగే ప్యాకింగ్తో ఉంచేసి చక్కగా మళ్ళీ వాటిని స్టోర్ చేసేసుకున్నానండి. మనం డీమార్ట్కి తీసుకెళ్ళిన ఉంటాయి కదా క్యారీ బ్యాగ్స్, వాటిలోనే చక్కగా స్టోర్ చేసుకున్నాను. జాన్సన్స్ బేబీ లక్కీ పట్టుకుంది కదా, నేనే చూపిస్తా అని చెప్పేసి చూపిస్తున్నది. ఇక్కడ వచ్చేసి అది నేను ఈ ఒక్కసారి వాడేసి క్లోజ్ ఆపేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే పెద్దది అయిపోతుంది కదా లక్కీ, ఇంకా వేరేది ఏదన్నా చిన్నపిల్లలు ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఈ ఒక్కసారికి జాన్సన్స్ బేబీ షాంపూ అయితే యూజ్ చేస్తాను. ఇక్కడ సరుకులన్నింటినీ చక్కగా చదిరేసుకొని పెట్టేసుకున్నాను. ఎక్కువ కూడా స్టోర్ తెచ్చుకోకూడదండి, పురుగు అట్లా పడుతుంది. మరీ ఎక్కువ తెచ్చుకోకూడదు, మనం ఎంతవరకు అయితే వాడతామో అంతవరకే తెచ్చుకోవాలండి. ఇక్కడ వచ్చేసి అసలు మొత్తం బిల్ ఎంత అయిందంటే చెప్పలేదు కదా, నేను తీసుకొచ్చిన వాటన్నిటిని ఇలా పెట్టేసుకున్నాను. ఇవేనండి నేను తెచ్చిన, ఇంకేమీ లేవు. ఈ మొత్తం కలిపి ఒక 3000 దాటిందండి. 3000 అంటే మరీ ఎక్కువ కాదు, ఎక్కువ దాటలేదు, 3200 మాత్రమే అయ్యాయండి. నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్.